అసలు క్రెడిట్ స్కోర్ అంటే ఏంటి? మీ క్రెడిట్ స్కోరు ఎంత ఉంది? ఎంత ఉంటే మంచిది అని తెలుసుకోవాలని ఉంటే ఈ వీడియో మీకోసమే. క్రెడిట్ స్కోరు అనేది మీ క్రెడిట్ చరిత్రపై ఒక అంచనా. అంటే మీరు పూర్తిగా రుణాలు చెల్లిస్తారా, అప్పులు పెడతారా అన్నది చెప్పేది. సున్నా నుంచి తొమ్మిది వందలు వరకు స్కోరు ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీ ప్లస్ అంటే మీరు ధనికుల సమానమైన నమ్మకమున్న వ్యక్తి. ఆరు వందలు నుంచి ఏడు వందల యాభై వరకు మధ్య సగటు స్కోరు. ఆరు వందలు కంటే తక్కువ స్కోరు అంటే సావధానంగా రుణాలు తీసుకోవాలి. బ్యాంకులు, క్రెడిట్ కార్డులు, హౌస్ లోన్, కార్ లోన్ ఇచ్చేటప్పుడు ఇది తీర్మానిస్తుంది. స్కోరు బాగా ఉంటే సులభంగా రుణాలు, తక్కువ వడ్డీ లభిస్తుంది. స్కోరు పెంచాలంటే ఒకటి రుణాలు, క్రెడిట్ కార్డులు సమయానికి చెల్లించండి. రెండు ఎక్కువ అప్పులు పెట్టకండి. మూడు క్రెడిట్ రిపోర్ట్ను నియమితంగా పరిశీలించండి. ఇప్పుడు మీ క్రెడిట్ స్కోరు తెలుసుకుని నేరుగా కంట్రోల్ చేయండి. మరిన్ని ఫైనాన్స్ టిప్స్ కోసం కల్పతరు మీకోసం ఛానల్ని ఫాలో అవ్వండి.